అణగారిన వర్గాల ఆదివాసీ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. మండల కేంద్రంలోని చారిత్రాత్మకమైన ప్రాంతం ఆదివాసీల అమరుడు అసువులు బాసిన పోరుగడ్డ జోడేఘాట్ సందర్శించారు. ఈ సందర్భంగా గిరిజనుల పోరుబాట వీరునికి నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన జోడేఘట్టు చరిత్రను తెలుసుకునేందుకు సందర్శించే ప్రజలకు వీఐపీ ఇక్కడ ఆదివాసీ ప్రజలకు వసతి కల్పనకు పర్యాటక శాఖ ద్వారా 5 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు.
రాష్ట్ర ప్రజలకు, దేశంలో వివిధ దేశాలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈరోజు ఆసిఫాబాద్ జిల్లాలో మరి ఆదివాసులు అత్యంత ఘనంగా నిర్వహించుకునేటువంటి జంగుబాయి జాతర నడుస్తా ఉంది.
కింద కనబడతాను, కనబడతాను.
ఈ జాతర ఈరోజు మేము కూడా మొక్కుకోవడంతో పాటు మా అందరి ఆరాధ్య దైవం విల్లంబుల మీద వీరుని సంతకంగా మిగిలిపోయినటువంటి మా యొక్క పోరాట యోధుడు, ఆదివాసులకు ఈరోజు ఇన్ని హక్కులు వచ్చినాయంటే మరి దాని వెనుక వారి యొక్క ప్రాణత్యాగం, పోరాటాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇట్లా కింద చేయాలి. కొంచెం అట్లా పెడితే అయిపోను. చెప్తాను.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జోడేఘాట్లో మరి కొమరం భీం గారికి నివాళులర్పించి ఈ జోడేఘాట్ను ఒక చారిత్రాత్మకమైనటువంటి టూరిజం ప్రాంతంగా, హిస్టారికల్ హిస్టరీ ప్లేస్గా, చరిత్రను తిరగరాసినటువంటి ఈ చారిత్రాత్మక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో గత కొన్నాళ్లుగా ఈ ప్రాంతం మీద రకరకాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీల డిమాండ్ మేరకు ప్రభుత్వాలు కొన్ని చేసుకుంటూ వస్తా ఉన్నాయి.
దగ్గర దగ్గర
ఈ రోజు కూడా మళ్ళీ మరి మన ప్రభుత్వం తరపున 5 కోట్ల రూపాయలను టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క జోడేఘాట్ ప్రాంతంలో వచ్చిపోయేటువంటి విఐపీలకు గాని, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు గాని, ఇక్కడ ఉన్నటువంటి ఆయన మీద ప్రేమతో వారిని స్ఫూర్తిగా తీసుకునేటువంటి ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు వారి చరిత్రను తెలియజేయడం, కొమరం భీం గారి యొక్క చరిత్రను తెలియజేయడం, అదేవిధంగా వచ్చినటువంటి మరి చరిత్రను తెలుసుకోవడానికి లేదా స్ఫూర్తి పొందడానికి లేదా టూరిస్టులుగా వచ్చినటువంటి వాళ్లకు అకామిడేషన్ కూడా ఇవ్వడం కోసం 5 కోట్లతోటి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఈ రోజు మరి శంకుస్థాపన కూడా చేయడం జరుగుతా ఉంది. రాబోయే కాలంలో మరిన్ని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేసి ఈ ప్రాంత ప్రజలకు ప్రధానంగా బోర్వెల్స్ లేక వ్యవసాయం కూడా ఇబ్బందిగా ఉంది. మొన్న సీఎం గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. అదే విధంగా కొమరం భీం గారి యొక్క వర్ధంతులను, జయంతులను కూడా రాష్ట్ర పండుగగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం, ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి వారిచ్చినటువంటి జల్ జంగిల్ జమీన్, ఆ రోజు నిజాంకు వ్యతిరేకంగా ఈ మూడు అంశాలతో వారు పోరాటాన్ని ఎంచుకుంటే, ఆ తర్వాత తెలంగాణ ప్రాంతం కూడా మరి నీళ్లు, నిధులు, నియామకాలు మనము వారి యొక్క స్ఫూర్తితోటే తెలంగాణ సాధించడం జరిగింది కాబట్టి వారి యొక్క పోరాట స్ఫూర్తి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా నిలబడ్డది. కాబట్టి మన సీఎం గారు కూడా వారిని ప్రత్యేకంగా మరి కొన్ని స్కీమ్స్ అడిగినప్పుడు తప్పకుండా వారు ఒప్పుకోవడం జరిగింది. అట్లనే ఐటీడీఏల ద్వారా కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి గిరిజన ప్రాంతాల్లో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఇండ్లు లేవు, అలాంటి వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా ఇండ్ల కేటాయింపు కూడా వారు ఒప్పుకోవడం జరిగింది. విద్యలో కూడా వెనుకబడి ఉన్నారు కాబట్టి విద్యారంగాన్ని కూడా ఇంకా బలోపేతం చేయడం కోసం స్పెషల్ గా హైదరాబాద్ లాంటి కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో కూడా స్పెషల్ గా హాస్టల్స్ కూడా అమ్మాయిలకు అబ్బాయిలకు కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా తొందరలోనే మేము ఆల్ ఎమ్మెల్యేస్ అందరం కూడా మరి advisory committee, tribal advisory committee meeting కూడా 17, 18 తారీఖులలో ఏర్పాటు చేసుకుని ఎలాంటి సంక్షేమ పథకాలు చేస్తే ఇంకా ఈ ప్రాంతాలు బాగుపడతాయి, మిగతా సమాజంతో మేము పోటీ పడగలుగుతామన్నటువంటి లక్ష్యంతో వాళ్ళందరి ఒపీనియన్స్ తీసుకొని కూడా రాబోయే కాలంలో మరికొన్ని పథకాలను కూడా ముందుకు తీసుకురావడం జరుగుతుందని తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషం. పండగ పూట అయినా కూడా మేమందరం కూడా మా అందరికీ ఈరోజు ఈ పండగ అంటే మరి కొమరం భీం గారు ఇచ్చినటువంటి పోరాట స్ఫూర్తి, వారి పోరాటంతో వచ్చినటువంటి పథకాలను అనుభవించే బిడ్డలుగా ఈరోజు మాకు ఇదే గొప్ప పండగ కాబట్టి.